Tollywood senior hero megastar Chiranjeevi గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. స్వయం కృషితో ఇండస్ట్రీలో అడుగుపెట్టిన చిరంజీవి గారు వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయారు. ఇకదెలా ఉండగా తనతో పాటు మెగా హీరోలు అరడజను పైగా ఈరోజు ఇండస్ట్రీలో అలరిస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అనే చెప్పుకోవాలి. ముఖ్యంగా వారిలో pawan Kalyan గారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. నెంబర్ 1 హీరో అయ్యారు ఆయన. ప్రస్తుతం పొలిటికల్ లీడర్గా కొనసాగుతున్నారు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఆయన కొనసాగుతున్న విషయం తెలిసిందే. మరోవైపు గతంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో చేసిన pawan Kalyan గారిపై విమర్శలు ఇప్పటికీ వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. తాజాగా ఆర్కే రోజా గారు ఈ వివరాలపై Megastar Chiranjeevi గారికి తాజాగా కాల్ చేశారట ఆర్కే రోజా గారు. దీంతో ఎమోషన్ అయినట్లు తెలుస్తోంది. ఆ రోజుల్లో pawan Kalyan గారిని నేను తిట్టడం నేను చేసిన చాలా పెద్ద తప్పు చిరంజీవి గారు అంటూ కన్నీళ్లు పెట్టుకున్నట్లు తెలుస్తోంది. అలా pawan Kalyan గారిని అని ఉండకూడదు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఆర్కే రోజా గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇక ఇలా ఉండగా pawan Kalyan గారి విషయానికి వస్తే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగానే కాకుండా పలు శాఖలకు మంత్రిగా కూడా వ్యవహరిస్తూనే మరోవైపు టాలీవుడ్ ఇండస్ట్రీలో సినిమాలతో అలరిస్తున్న విషయం తెలిసిందే. ఇటీవలే హరిహర వీరమల్లు సినిమాతో మనం ముందుకొచ్చారు pawan Kalyan గారు. మరోవైపు చిరంజీవి గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా మారిపోగా ఏడాది Megastar Chiranjeevi గారి పుట్టినరోజు కారణంగా ఈ సినిమా రానుంది.